హాయ్, హలో, నమస్తే, welcome back to exams tutorial. ఈరోజు అనేక పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోలకు సంబంధించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి ఛానల్కు సపోర్ట్ని అందించండి. ఇక ఈరోజు వచ్చిన ఫస్ట్ అప్డేట్ గురించి చూసుకున్నట్లయితే, గ్రూప్ 1, గ్రూప్ 2 తర్వాతే గ్రూప్ 3 ఫలితాలు, పోస్టుల భర్తీలో అవరోహణ క్రమం పాటించాలని tspsc నిర్ణయం, బ్యాక్లాగ్లను నివారించడమే లక్ష్యం. రాష్ట్రంలో గ్రూప్స్ పరీక్షల ఫలితాల విడుదల, పోస్టుల భర్తీ ప్రక్రియలో అవరోహణ క్రమం పాటించాలని tspsc బోర్డు నిర్ణయించింది. గ్రూప్ 1 పరీక్షలు అక్టోబర్ 21 నుంచి 27 వరకు జరగగా, గ్రూప్ 3 పరీక్షలు నవంబర్ 17, 18 తేదీల్లో పూర్తయ్యాయి. గ్రూప్ 2 పరీక్షలు ఇంకా జరగలేదు. ఈ నెల 15, 16 తేదీల్లో నిర్వహణకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే ఫలితాల విడుదల, పోస్టుల భర్తీ ప్రక్రియను మాత్రం ఈ వరుసలో కాకుండా అవరోహణ క్రమంలో చేపట్టాలని కమిషన్ భావిస్తుంది. అంటే తొలుత గ్రూప్ 1 ఫలితాలు విడుదల చేసి పోస్టుల భర్తీ ప్రక్రియ చేపట్టాక గ్రూప్ 2 ఫలితాలు విడుదల చేసి పోస్టుల భర్తీ చేపట్టాలని, ఆ తర్వాతే గ్రూప్ 3 ఫలితాలు విడుదల చేయాలని నిర్ణయించింది. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో రిలింక్విష్మెంట్ విధానం అమల్లో లేనందున మెరిట్ ఉన్న నిరుద్యోగ అభ్యర్థులు అవకాశాలు కోల్పోతున్నదన్న ఉద్దేశంతో ఈ విధానాన్ని అమలు చేయనుంది. ఉన్నత కేటగిరీ పోస్టుల తర్వాత క్రింది కేటగిరీ పోస్టుల భర్తీ చేపట్టడం ద్వారా బ్యాక్లాగ్లను నివారించవచ్చని కమిషన్ భావించడం జరుగుతుంది. ఫిబ్రవరిలో గ్రూప్ 1 ఫలితాలు, అలాగే ఫిర్యాదుల స్వీకరణకు ప్రత్యేక నంబర్లు అయితే ఇవ్వడం జరిగింది. గ్రూప్స్ ఉద్యోగాలు వచ్చేలా సహాయం చేస్తామని ఎవరైనా దళారులు సంప్రదిస్తే వెంటనే ఫిర్యాదు చేయాలని tspsc తెలపడం జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే, ఇక ఏటా 2 సార్లు ప్రవేశాలు జూలై, ఆగస్టుతో పాటు జనవరి, ఫిబ్రవరిలోను డిగ్రీ, పీజీ కోర్సుల్లో అమలు, సప్లిమెంటరీలో ఉత్తీర్ణతలకు ప్రయోజనం యూజీసీ ముసాయిదా కొత్త మార్గదర్శకాలు అయితే ఇవ్వడం జరిగింది. ఒకేసారి 2 కోర్సులు చదివే వెసులుబాటునైతే యూజీసీ నిర్ణయించడం జరిగింది. నైపుణ్య సబ్జెక్టులకు 50% క్రెడిట్లు, డిగ్రీ 2.5 ఏళ్లలో పూర్తి చేసే వెసులుబాటును కూడా కల్పించడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే, ప్రభుత్వ పోస్టుల భర్తీ నిరంతర ప్రక్రియ. వివిధ ప్రభుత్వ శాఖల్లో పోస్టుల ఖాళీ, వాటి భర్తీ ఒక నిరంతర ప్రక్రియని కేంద్రం గురువారం రాజ్యసభకు తెలిపింది. కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ సహాయ మంత్రి జితేంద్ర సింగ్ ఒక ప్రశ్నకు సమాధానమిస్తూ, ఎప్పటికప్పుడు ఖాళీ అయ్యే పోస్టులను నిర్ణీత కాల పరిమితిలోగా భర్తీ చేయాలని అన్ని శాఖలను ఆదేశించామన్నారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే, సుప్రీంకోర్టు జడ్జిగా మన్మోహన్ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ మన్మోహన్ గురువారం సుప్రీంకోర్టు జడ్జిగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు. జస్టిస్ మన్మోహన్ చేరికతో సీజేఐతో కలిపి సుప్రీంకోర్టుకు మంజూరైన 34 మంది జడ్జీలకు గాను ప్రస్తుతం 33 మంది ఉన్నట్లయింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే అభ్యర్థుల్లో విశ్వాసం పెంపొందిస్తాం, యూపీఎస్సీ తరహాలో టీజీపీఎస్సీని తీర్చిదిద్దుతామని బుర్రా వెంకటేశం చెప్పడం జరిగింది. కమిషన్ నూతన చైర్మన్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. దీనికి సంబంధించిన ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. అలాగే విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా ఎన్ శ్రీధర్ ఎన్నుకోవడం జరిగింది. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా ఎన్ శ్రీధర్ను ప్రభుత్వం అదనపు బాధ్యతలు అప్పగించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి గురువారం ఉత్తర్వులను జారీ చేశారు. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్న బుర్రా వెంకటేశం tspsc చైర్మన్గా వెళ్లడంతో ఎస్సీ అభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి ఎన్ శ్రీధర్ అదనపు బాధ్యతలను విద్యాశాఖ అప్పగించడం జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే టాప్ 100 నగరాల్లో ఢిల్లీ, వరుసగా నాలుగోసారి అగ్రస్థానంలో ప్యారిస్, 74వ స్థానంలో మన రాజధాని ఢిల్లీ ఉండడం జరిగింది. 100 అత్యున్నత నగరాల్లో ఢిల్లీ 74వ స్థానాన్ని సంపాదించుకుంది. మొదటి స్థానంలో ప్యారిస్ నిలవడం జరిగింది. ఇక దీనికి సంబంధించిన వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఫోబ్రా 3 ఉపగ్రహ ప్రయోగం సక్సెస్ కావడం జరిగింది. 18 నిమిషాల్లో కక్షలో చేర్చిన PSLV C59 అంటూ ఫోబ్రా 3 ఉపగ్రహానికి సంబంధించి సక్సెస్ కావడం జరిగింది. 18 నిమిషాల్లోనే కక్షలోకి చేర్చిన PSLV C59 దీనికి సంబంధించిన వార్తనైతే ఇవ్వడం జరిగింది. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తలు పొందడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you for watching.